ఇవి ఇది ఫస్ట్ సెకండ్ టైం తీసిన బాపతి ఇది. ఇక్కడ ఇదే చెట్టుకు. ఇవి ఇప్పుడు ఒకటి చేసిన. ఇక లాత గెలలు ఇవి కొద్దిగా ముదిరినాయి. ఇది దగ్గరికి వచ్చింది. ఇది అయినాయి గెలలు పూర్తిగా. ఇవి రెండు ముదిరినాయి, ఇవి లాతాయి. ఒక చెట్టుకి ఇన్ని నెలలు. ఇవి కూడా పోయినసారి తీసినాం ఒక 2-3 నెలల కింద. ఇవి ఇప్పుడు తీసిన. ఈ ఒక్క చెట్టుకే ఇన్ని నెలలు. ఇట్లా తీయడం ద్వారా ఆ మొద్దు.